పెండింగ్లో ఉన్న 5,000 కోట్ల రూపాయల ఫీజు బకాయిలను ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. లేకుంటే విద్యార్థులతో కలిసి ఈ నెల 16న రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్, ఆర్డీఓ, ఎంఆర్ఓ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు గడిచినా ఇంతవరకు ఫీజు బకాయిలను విడుదల చేయలేదని ఆరోపించారు. అలాగే స్కాలర్షిప్లను 5,000 నుంచి 20,000కు పెంచాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు గడిచింది. ఈ 10 నెలల కాలంలో 14 లక్షల మంది విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ రావడం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం లేదు. వేల కోట్ల బకాయిలను ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు ఎంబడెంబడే పైసలు ఇచ్చారు. 4 లక్షల మంది విద్యార్థుల స్కాలర్షిప్లు ఫీజులు ఇవ్వడం లేదు. పక్క రాష్ట్రాలలో స్కాలర్షిప్ ఆంధ్రప్రదేశ్ లో ఒక్కొక్క విద్యార్థికి 20,000 ఇస్తున్నారు, కర్ణాటకలో 15,000 ఇస్తున్నారు. మనతో వీళ్ళు ఇచ్చే బోర్డు 5,000కు ఈ 10 నెలల కాలంలో 3 ఏళ్ల నుంచి ఇవ్వకుండా విద్యార్థుల వసూలు తీసుకుంటారు. ప్రభుత్వం గుర్తించాలి. కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు ముట్టడి చేసి వాళ్ళని దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.